హలో అండి అందరికీ, welcome back to my channel. ముందుగా అందరికీ హ్యాపీ సండే. ఇంకా సండే స్పెషల్ అయితే మధ్యాహ్నం ఏం చేసుకోలేదు, ఇంకా నైట్కి అయితే ప్రిపేర్ చేశాను. ఏం చేశానో చూసేద్దాం రండి. వేడి వేడిగా మటన్ కర్రీ, ఇదైతే ఇంకా గోంగూర మటన్. ఇదైతే గోంగూర పెట్టండి, మామూలుగా మా పాపకి గోంగూర పెడితే తినదని సపరేట్ చేశాను. ఇదైతే గోంగూర మటన్ కర్రీ. తిన్నారు ఎప్పుడైనా గోంగూర మటన్ కర్రీ? కామెంట్ చేయండి. ఇంకా అందులో కాంబినేషన్ జొన్న రొట్టె సూపర్ ఉంటుంది. అసలు మటన్లోకి జొన్న రొట్టె చాలా బాగుంటుంది. అలాగే వైట్ రైస్. ఇంకా మా పిల్లలు అయితే వెయిటింగ్ చేస్తున్నారు తినడానికి. చూడండి, ఇంకా పాపకి అయితే గోంగూర లేని మటన్, వాడికైతే గోంగూర మటన్ అయితే వేసాను, తింటున్నారు, చాలా బాగుందని చెప్పారనమాట. మీరేం చేసుకున్నారు సండే స్పెషల్? కామెంట్ చేయండి. మా డిన్నర్ అయితే ఇదే అనమాట. ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అందరికీ. తినేసి బజ్జోండి, ఇంకా సండే కంప్లీట్ అవుతుంది. బాయ్ బాయ్ అందరికీ. Thank you for watching.